హల్లెలూయా. సంతోషకరము. ఈ ప్రభు బల్ల ఆరాధనలోకి ఏకీభవించిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని ఆశీర్వదించి మీ ఆశలను ఆయనకు నచ్చిన రీతిలో తీర్చునుగాక. పిల్లరా, చక్కనైన వాక్యాన్ని మనం గుర్తుపెట్టుకుందాం. చూడండి, కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వాక్యాన్ని నేను చదువుతాను, తర్వాత మీరు గమనించి చదువుటకు సిద్ధపడండి. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందే క్లుప్తములై ఉన్నవి. ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మును మోసపరచకుండునట్లు ఈ సంగతి చెప్పుచున్నాను. బుద్ధి జ్ఞానము ఆయన యందు క్లుప్తములై ఉన్నవి. ఎవడైనా చక్కని మాటల చేత మిమ్ములను మోసపరచనీయకుడి. హల్లెలూయా. అద్భుత మాట కదా పిల్లారా. మరొక మాట కూడా నేను చదివిపిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33వ వాక్యాన్ని ఒకసారి చదువుకుందాం. ఈ రెండిటిలో నుంచి పరిశుద్ధాత్ముడు మీతో మనతో మాట్లాడునుగాక. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33వ వాక్యాన్ని చదువుదాం.
ఆహా, దేవుని బుద్ధి జ్ఞానములను,
ఆహా, దేవుని బుద్ధి జ్ఞానములను
బాహుళ్యము ఎంతో గంభీరము,
బాహుళ్యము ఎంతో గంభీరము,
ఆయన తీర్పులు శోధింపనెంతో,
ఆయన తీర్పులను శోధింపగలమా? ఎంతో ఐక్యములు,
ఐక్యములు, ఆయన మార్గములెంతో,
ఆయన మార్గములు ఎంతో అగమ్యములు.
అగమ్యములు, ప్రభువు మనసు ఎరిగిన వాడెవడు?
సాలిక. హల్లెలూయా. చాలా చక్కగా చెప్తున్నాడు పౌలు గారు ఈ కొలసీ పత్రికలో కానీ రోమా పత్రికలో కానీ. పిల్లరా, బుద్ధి జ్ఞానములు ఆయన వశమై ఉన్నాయంట. తర్వాత అంటాడు సర్వ సంపదలు, అదేనా? బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందే క్లుప్తములై ఉన్నవి అని కింద అంటాడు. చక్కనైన మాటలు. నా సార్లు చూస్తేనండి, ఎలాంటి మాటలు? చక్కనైన మాటలు, ప్రేమ కలిగిన మాటలు, ఏమండి, ధారాళమైన మాటలు, దీనమైన మాటలు. ఇక్కడ ఇవన్నీ కలిపి అంటారు చక్కనైన మాటలతో మిమ్మలను మోసపుచ్చనీయకుడి. మోసపోబాకండి. ఇది అంత్య దినాలు, సాతానుగాడు గారడి దినాలు, మోసపు దినాలు. ఆశ్చర్యపోతారు మీరు, ఊరే అంత కొద్ది పాప అంత కొద్ది తీగ మీద ఎలా నడుస్తుంది, విచిత్రం కదా.
ఈ చక్కనైన మాటలు అని పైన అంటాడు, కింద అంటాడు. మీ జ్ఞానము, మీ బుద్ధి అన్నీ యేసయ్య దగ్గరే ఉన్నాయి. స్తోత్రా. మీరు అనాలి, మనం అనుకోవాలి ఒక్కసారి ఈ ప్రభు బల్ల ఆరాధనలో జ్ఞానము ఎక్కడుంది, బుద్ధి ఎక్కడుంది అంటే మనిషికి ఉంటుంది. చెప్పండి, ఎక్కడుంటాయి? మనిషికి ఉంటాయి. ఇవన్నీ యేసయ్య కాడ ఎందుకున్నాయి అన్నారు? లోకంలో ఒక జ్ఞానం ఉంది ప్రియులారా, లోకంలో ఒక జ్ఞానం ఉంది. ఆ జ్ఞానం ఎంతవరకు తీసుకెళ్తుందంటే, ఎంతవరకు మేలు చేస్తుందంటే చెప్తాను చూడండి. మొదటిగా నిన్ను నువ్వు కాపాడుకోమంటది, నిన్ను నువ్వు. తర్వాత ఎదుటి వానిని కాపాడే ప్రయత్నంలోనే వానిని మోసం చేద్ది. కాపాడటానికేమో కాపాడుతుంది, కానీ వానిని మోసం చేస్తుంది. రెండోది, వాడు బాగా ఉంటేనే వాడిని చూసి వారవలేదు, నీకే సంపాదన కావాలని సంపాదిస్తుంది. సంపాదించిన దానిని ఖర్చు పెట్టడానికి కూడా ఒప్పుకోదు. ఇవి రెండు పక్కన పెడితే ఏ కాడికి నీ అంతట నేనే గొప్పగా ఉండాలని చూస్తుంది. కానీ బాధపడేవారిని, ఓదార్చేవారిని, ఇంకా వేరే వేరే సమస్యలు ఉన్న వారికి సహాయం చేయాలని అనిపిస్తుంది. కానీ నీకు మరలా వాళ్లే సహాయం చేయాలని కోరద్ది. ఇది లోకంలో ఉండే మాట్లాడు ఆత్మ మీ మీద పని చేయునుగాక. లోకములో ఉండే జ్ఞానం ఇది, లోకములో ఉండే జ్ఞానం ఇది, మనిషిలో నుండి వచ్చిన జ్ఞానం. ఈ జ్ఞానము మోసం చేస్తుంది, దగా చేస్తుంది, కుట్ర చేస్తుంది, నిందల్లో నిన్ను పెట్టద్ది, నిందల పాలు చేస్తుంది. రెండోది వచ్చి బుద్ధి. చెప్పండి, రెండోది బుద్ధి. ఇది కూడా మట్టి మనిషి మానవు నుంచి వచ్చింది కనుక ఇది కూడా ఏం చేస్తుందంటే కొన్ని విషయాల్లో మంచిగాను, కొన్ని విషయాల్లో బలహీనంగాను, కొన్ని విషయాల్లో మీకు అర్థం అవడానికి మూర్ఖంగాను ప్రవర్తింపజేస్తుంది. ఏ విషయాల్లో మంచిగా ఉంటుంది సార్ అంటే, నీకు సహాయం చేస్తే వాళ్ళకి సహాయం చేయమంటది, లేకపోతే మానేయి. ఏమంటది? నీకు సహాయం చేస్తేనే. ఇది బుద్ధి చెప్పేది, మనిషికి చెప్పొద్దు బుద్ధి, నీకే చెప్పొద్దు అది. ఏమని? నీకు సహాయం చేస్తే సహాయం చెయ్యి, లేదంటే మానేయి. కొన్ని విషయాల్లో మంచిగా అంటే సహాయం చేసినప్పుడు చేపిస్తుంది. అప్పుడప్పుడు వాళ్ళు సహాయం చేయకపోయినా నిన్ను నువ్వు గర్వంగా చెప్పుకోవడానికి సహాయం చేయమని చెప్పొద్దు బుద్ధి. చెప్పదా? వాళ్ళ మాకు వాళ్ళు ఎప్పుడు ఇస్తారులే చెయ్యి అని చెప్పొద్ది. చేసినాక నిన్ను అఘోరమైన స్థానానికి తీసుకెళ్తుంది. నేనే చేసింది, నేనే చేసింది. ఇది బుద్ధి. స్తోత్రం. ఇక్కడ మనం చదువుకున్నాం కొలసి పత్రికలో, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ప్రభునందే, లేదంటే ఆయన ఎందే క్లుప్తములై ఉన్నవి.
ఇప్పుడు ఈ బుద్ధి జ్ఞానాన్ని కడుక్కోవాలి మనం. ఏం చేయాలంటే వీటిని కడుక్కోవాలి. మీకు అర్థమవుతాడు చెప్తా. ప్రారంభం ఎవరికి పని రాదు. ప్రారంభంలో ఎవరికి ఏ పని, చెంగొర చేసే వాళ్ళకి చెంగొరస తెలియదు, వరి కోత కోసే వాళ్ళకి వరి కోత తెలియదు, ఏమండి ఇలాంటివి ఏవి కూడా తెలియదు. తర్వాత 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 తెలిసినాక వాళ్ళు ఒక నిర్ణయానికి వస్తారు. ఏట్లో ఇసుక కొట్టే వాళ్ళకి ఆ ఇనప కడ్డీలు ఉంటాయి, వాటిని శవాలని పిలుస్తారు, వాటిని శుభ్రం చేసుకుంటారు, వాటికి అలవాటు పడతారు. సెంగొరస వేసే వ్యక్తి పారుంటుంది, గడ్డి కోసే ఆయనకి కొడమలు ఉంటుంది. ఏమండి గడపారతో పనిచేసే వ్యక్తికి వీటినన్నిటినీ అప్పుడప్పుడు ఏం చేస్తుంటే అయ్యి మొద్దుబారిపోతాయి. ఏమవుతాయండి? పర్వా బలహీనపరచబడతాయి. అప్పుడు వీటిని తీసుకెళ్ళి మళ్ళా సరిపించుకొచ్చుకొని వాటిని ఉపయోగిస్తూ ఉంటారు. చెప్పండి, ఏం చేస్తుంటారు? ఈ సరిపించే అనే పదము, ఈ ఉపయోగించే అనే పదం మనం కాస్త ఆత్మీయంగా చూస్తే అపోస్తలుడైన పౌలు గారు ఈ కొలసీ సంఘానికి రాస్తూ అంటాడు, మీ జ్ఞానం మంచిది, మీ బుద్ధి మంచిది, కానీ ఇది కలుషితం ఉంది, క్రీస్తునందు అవన్నీ ఉన్నాయి, దాన్ని దీన్ని కలిపితే మీరు నీతిమంతులై వర్ధిల్లుతారు అంటాడు. స్తోత్ర, హల్లెలూయా. అందుకే అంటాడు, నీ జ్ఞానము నీ బుద్ధి సర్వ సంపదలు క్రీస్తునందున్నాయి అన్నాడు అక్కడ. అని మళ్ళా అంటాడు, వీటికంటే చక్కగా మాట్లాడే మాటలు ఉన్నాయి మీలో, ఆ మాటల చేత మీరు మోసపోవద్దు అన్నాడు. ఈ కొలసి సంఘానికి చెప్తున్నాడు పౌలు గారు. పిల్లరా, ఈ కూడికలో ఉన్న మనందరితో దేవుడు ఏం చెప్తున్నాడంటే ఈ కొలసి సంఘాన్ని చూపిస్తున్నా. మీకైతే చెప్పనక్కర్లేదు, ఎందుకంటే ఏసయ్య కాడ మీ బుద్ధిని పెట్టారు, ఏసయ్య కాడ నీ జ్ఞానాన్ని పెట్టావు, ఏసయ్య కాడ నువ్వు కష్టపడే సంపదని పెడితే చప్పట్లు కొట్టి దేవునికి స్తుతించండి. మంచోళ్ళు అందరూ స్తోత్రం చెప్పండి, ఇప్పుడు గట్టిగా చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ మీ కష్టం క్రీస్తునందు పెట్టారు, మీ బుద్ధి క్రీస్తునందు ఉంది, మీ జ్ఞానం క్రీస్తునందు ఉంది. ఒక ఇంట్లో ఇద్దరు కోడళ్ళుంటే అత్త మామ నన్నే మెచ్చుకోవాలి, ఇది జ్ఞానం. ఈమె చేసే పని కూడా ఆమె మీద దోసేసి తెలివిగా తప్పించుకోవటమే, ఇది జ్ఞానం. నలుగురు పెద్దలు వచ్చి మాట్లాడేటప్పుడు మాట్లాడేవాడిని నువ్వు గమ్ముగుండ్రా అని చెప్తా ఉంటా అని దమ్మపు మాటలు మాట్లాడి, ఇది జ్ఞానం. ఈ జ్ఞానాన్ని నిజం పలకడానికి ఉపయోగించడానికి క్రీస్తు దగ్గరకు తీసుకెళ్ళాలంట. స్తోత్ర, హల్లెలూయా. గడపార మొద్దుగా ఉందని దాన్ని పడేసి వెళ్ళి కొత్తది కొనుక్కొచ్చుకోరు, తెచ్చుకుంటారా? మరి దీన్ని ఏం చేస్తా? దీన్నే తీసుకెళ్ళి మాట్లాడండి.
ఆడ ఒక ఆయన ఉంటాడు, ఒక ఆయన తిప్పే ఆయన ఉంటాడు, ఒక ఆయన చెప్పండి, ఒక ఆయన ఈ తిప్పే ఆయన ఏం చేస్తుంటాడు? ఏమనడు, తిప్పుతాడు దీన్ని దాంట్లో కాసేపు. చెప్పండి, శనివారం రోజు, శుక్రవారం రోజు, ఆదివారం రోజు, ఆదివారం మధ్యాహ్నం 1 గంట 12 అయ్యేటప్పటికి 2 షాట్లు వేస్తాడు. గడపారనండి. ఏం చేయిద్ది ఇది? మొద్దుగా ఉంటే పలసన అవుతుంది, పొదును లేకపోతే పొదునులోకి వస్తుంది. అప్పుడు వెతుకుని వెళ్తాడు భుజం. మళ్ళీ అప్పుడే దాగకూడదు, అది కాలుతుంటుంది అది. స్తోత్రం చెప్పరే, హల్లెలూయా. క్రీస్తునందు నీ సంపద క్రీస్తునందు ఉంది. నీ బుద్ధి అంటే, బుద్ధి అని ఎందుకు పదే పదే పలకాలంటే, మన బుద్ధి పెద్దోళ్ళు అన్నట్టు నీసు బుద్ధి. మన బుద్ధి లేదా అబద్ధమా? నీసు బుద్ధి. మన జ్ఞానం లోకపూర్వకమైంది కనుక అజ్ఞానం. చెప్పండి, ఏం జ్ఞానం? మీరు తప్పుగా అనుకోబాకండి. అజ్ఞానం. ఈ అజ్ఞానం జ్ఞానంగా ఉండడానికి, ఈ బుద్ధిలో ఉండే నీసు పోవడానికి యేసయ్య యొద్ద అన్నీ ఉన్నాయే. కొట్టాలి, గట్టి కొట్టాలి, గట్టి కొట్టాలి, గట్టి కొట్టాలి. హల్లెలూయా. ఈ ఎక్కడ ఎతకాలి, ఎక్కడ దొరుకుతాయి అంటే యేసయ్య దగ్గర ఉన్నాయి. అందుకే అంటే ఆయన యొద్ద క్లుప్తమై ఉన్నాయి. మీకు అర్థమవుతాడు చెప్తాను. మీరు అనుకోవచ్చు, సంపాదించాలంటే యేసయ్యని అడగాల? నేను అంటాను, అడగాల. నా మట్టుకు నేను అంటాను, నీకు సంపద కావాలంటే యేసయ్యను అడగాల. ఎందుకు అడగాల అనండి, ఒకసారి చెప్తా. ఎందుకు అడగాలి? నువ్వు చేసే ఆ సంపదలో, నువ్వు వెళ్ళే ఆ పనిలో ఆ యజమానునికి నీ మీద మనసు కలగాల. ఏం కలగాల? మనసు కలగాల. నువ్వేరా నాకు, నీకే ఇస్తా, ఇచ్చే 10 రూపాయలు ఏది ఎగస్ట్రా కూడా నీకే ఇస్తా. నాకు మన సహోదరుడు చెప్పాడు, ఆయన 8-9 నెలలు ఆ రైతు కావల ఉండి చక్కగా ఆ సరుకు పండించి చక్కగా పట్టి చేతికిస్తే 1000 రూపాయలు ఇచ్చాడంట బోనస్. ఎంత? ఎంత? లక్షలు లక్షలు నీకు ఇచ్చాడు దేవుడు. కష్టపడి రాత్రి పగళ్ళు టయానికి భోజనం లేక కుటుంబానికి దూరంగా ఉండి చీకటి మయువులు కావలి ఉండాడు కదా. కాస్త మనకు మనసు ఉండాలా. యజమానులుగా ఉన్న వారికి దేవుడు మంచి మనసు దయచేయునుగాక. హల్లెలూయా. ఏముండాలా? మనసు ఉండాల, మనసు ఉండాల. పిల్లరా, నీ కష్టం ఎలా నిలబడాలి నీ కాడా? నీకు ఎలా అది నీకు ఉపయోగకరంగా ఉంటుంది? యేసయ్యను అడగాలి. చెప్పండి, ఏం అడగాలి? యేసయ్యను. బైబిల్లో రాయబడిన దాన్ని పదం.
నువ్వు ధనవంతుడు అయిపోయినా, నీ అప్పులు తీరిపోయినా, నువ్వు ధనవంతుడు అయిపోయినా, నీ సంపద ధన ధాన్యము చేర్చవు పరలోకం. నీ సంపద ధన ధాన్యము చేర్చవు పరలోకం. నీకు నిత్య జీవము కావాలంటే యేసుని నమ్మాలి. నీకు నిత్య జీవము కావాలంటే యేసుని నమ్మాలి. నమ్మండి, నమ్మండి యేసుక్రీస్తును. అయ్యా నమ్మండి యేసుక్రీస్తును నమ్మండి. నీ మనసుకు శాంతి కావాలంటే యేసుని నమ్మాలి. హల్లెలూయా. మీరు గమనించండి, ఇవన్నీ ఎందుకు చేయాలంటే యేసయ్యను అడగాలి, అడగాలి, అడగాలి అని చెప్తారు. పాస్టర్ గారికి అలవాటే కదా, అందుకని అలా చెప్తారు. మనకంటూ ఒక ఆలోచన ఉంది కదా అని బహుశా అనుకోవచ్చు మీరు. కానీ ఒక్క విషయానికి క్రీస్తునే అడగాలి. ఎందుకు తెలుసా? బాప్తీసం పొంది సంఘంలో చేరిన నీవు నీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తివి కాదు. గుర్తుపెట్టుకోండి. మిలిటరీ పనికి వెళ్ళే వ్యక్తి ఎలా వెళ్తాడో తెలుసా? చెప్పండి మా అమ్మ. మిలిటరీ యుద్ధానికి లేదా మిలిటరీలో జాయిన్ అయిన వ్యక్తి ఎలా వెళ్తాడో తెలుసా? ఇదే లాస్ట్, బతికుండి వస్తే చూస్తా అమ్మలారా మీ ముఖం, ఇదే లాస్ట్ డాడీ, ఇప్పుడు కలిసి తింటున్నా, దేవుని దయ నా మీదుండి ఎదుటి శత్రువు నుంచి తప్పించుకొని నేను శత్రువుని పడగొట్టి తిరిగి వస్తే మరలా కలిసి, అప్పుడు దాకా నేను మీ మనిషిని, బహుశా మీ ఊహల్లో నా బిడ్డ, నా కోడలు, నా కూతురు, నా కొడుకు అనుకుంటావేమో కానీ వెళ్ళే ప్రదేశం అలాంటి మమకారాలు చూపించే ప్రదేశమో కాదు. ఎందుకంటే నిన్ను కాపాడాలంటే ఆ బార్డర్లో అతడు ప్రాణము. ఇప్పుడు చెప్పండి, క్రీస్తులోనికి వచ్చిన నీవు నీ బంధుత్వానికి సంబంధించిన వ్యక్తివి, వ్యక్తురాలువు కాదు. వాళ్ళను కూడా నీ వైపుకి లాగగలిసిన మనిషివే నీవు. స్తోత్రా. ఆకర్షించాల్సిన వ్యక్తివే నీవు. స్తోత్రా. ఇవన్నీ క్రీస్తులో క్లుప్తమై ఉన్నవి. ఇట్లా చెప్పాలి మీకు. నీ అన్నదమ్ములు నీకు వద్దు అని చెప్పిందా బైబిలు? మితం అని చెప్పింది. నీ ప్రాణం మీద ఆశ వద్దు అని చెప్పిందా బైబిలు? మితం అని చెప్పింది. నువ్వు తినే తిండి మీద తినటం మానేయ్ అని చెప్పిందా బైబిలు? మితం అని చెప్పింది. నువ్వు చూసేది, తిని ఆలోచించేది, మాట్లాడేది చేయబాక అనిందా? మితం. ఎంత మాట్లాడింది? ఎంత మితం. హల్లెలూయా. నువ్వు తొడిగేది, కట్టేది, తిరిగేది చేయనే బాక, ఏం కట్టుకోబాక అనిందా?
మితం. దేనికి చెప్పింది? దేనికి చెప్పింది? నీలో ఉండేటివన్నీ ఉపయోగకరంగా ఉండడానికి. జ్ఞానం, తెలివి, విశ్వాసం, ప్రేమ, సాత్వికం, ఇవన్నీ ఇవన్నీ చెప్పండి. ఒక మాట రాశాడు బైబిల్లో. ఏమని రాశాడంటే, పెళ్లి చేసుకున్నాడంట ఒక యవనస్తుడు. ఏం చేసుకున్నాడు? పెళ్లి చేసుకుని వాళ్ళు భార్యతోడు సంతోషంగా సరసం ఆడాలని ఆశపడతా ఉంటే బైబిల్ కాడికి వెళ్ళి బైబిల్ చాలు చూసేలేక బైబిల్లో ఒక మాట రాయబడింది. వాడు చదువుతుంటే, పెళ్ళయిందా అంటే అయ్యింది బాబా అలాగనే. సరే పెళ్ళి కానట్టే ఉండు. ఏంటట? అర్థమవుతున్నాయి నా మాటలు మీకు? పెళ్ళైన యవనస్తుడు బైబిల్ కాడికి వెళ్ళాడు. ఇంటికాడ భార్య ఉంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు చాలా సంతోషంగా ఆనందంగా సరసవాడుకు తుల్లాడుతూ ఉండాలనుకున్నాడు. బైబిల్ కాడికి వెళ్ళి వాక్యం తీసేలేక వాక్యంలో పెళ్ళయిందా బాబు అని మాట వచ్చేలేకే అయ్యా అయిందండి అనగానే సంతోషం. అయితే పెళ్ళి కానట్టుగానే ఇప్పుడు ఏం చేయాలి వాడు? ఏం చేయాలా? బైబిల్లో ఉంటుంది, నువ్వు బహుగా తిండిపోతు అయితే నీ గొంతుకు కత్తి, గొంతుకు కత్తి పెట్టుకుంటే ఆమె ఇంట్లో పోయి ఉండే శాఖను పొడుచుకొని ఆమె తిరగతా ఉండమనా? మితం. నీ భార్య ఉందా? పెళ్ళయింది సార్. లేనట్టు ఉందంటే దాని అర్థం ఏంటి? నిద్ర లేచిన కొడుకు మధ్యాహ్నం చేపల కూర, సాయంత్రం కుక్క. ఏమండి, రాత్రికి ఏంటి ఎంటకాయలు ఎండిపోయిన పులుసు. ఆమెకి ఏం గుడ్డలు కొనాలా, ఏం బట్టలు కొనాలా, ఎలాంటి చెప్పులు కొనాలా, కంటికేం కాటికి ఇవ్వాలా, పెదాలకే పేడ ఇవ్వాలా? ఏమండి, ఇవే జీవితం కాదు. ఉన్నవి లేనట్టుగాను లేనివి ఉన్నట్టుగాను కలిగి నువ్వు జీవించటయే నన్ను నడుముకొని ఉండుట. హల్లెలూయా. ఆదివారం రోజు మీ ఆయన మాంసం తెచ్చిస్తే బాగా మూటగట్టి ఎత్తి నెత్తి మీద పెట్టి ప్రార్థన చేసుకోవచ్చు అని వండుకుందాం అయ్యా అని చెప్పు, ఫ్రిడ్జ్లో పెట్టి రావాలి. అది స్తోత్రం చెప్పండి. ఏం చేయాలా? ఆరాధన అయిపోయిన తర్వాత వచ్చి అదే నెత్తి మీద అంటే ఆడో అనుకునేవారు, ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ వచ్చి ఫ్రెష్గా వండుకొని సంతోషంగా ముందు దేవుడు, తర్వాత సంతోషం, ఆనందం అన్నీ. అందుకే అంటాడు ఇవన్నీ క్రీస్తులో క్లుప్తములై ఉన్నాయి. చప్పట్లు కొడుతూ దేవుని స్తోత్రం చెబుదామా? ఇప్పుడు చూడండి, ఈ వివాహమైన వ్యక్తి ఆశ్చర్యపోలా, ఏంటిట వివాహమైంది ఏడకొస్తే కానట్టు అంటే ఇప్పుడు అమ్మాయిని వదిలేయాలా? దేవుడు జతపరిచిన వారిని మనుషులు గట్టిగానే చెప్పండి అయ్యా. బైబిల్ మళ్ళీ ఈ మాట చెప్పేది అంటే విడదీయకూడదు అంటే చెడిపోకూడదు, విడిపోకూడదు. ఒకడు చెప్పే మాటలకు చెడిపోకూడదు, మనం అంతటా మనం విడిపోకూడదు. మరలేటు ఉంటే లేనట్టుగానే ఉండమన్నాడా? ఇది అట్ట అర్థం కాలేదు నాక. సరే, ఇట్లా మాట్లాడుకోవాలి మనం. ఎన్ని కిలోలు ఉన్నాయి ఇంట్లో బియ్యం? ఉదాహరణకి ఒక 10 కిలోలు ఉన్నాయా? మొత్తం పోసి వండేసి ఒకటే పూట ఒకటేసారి తినేసి ఇంకా సతాయించేసుకో, సరిపోద్దా? అప్పుడు ఏం చేస్తాం మనం? పూటకు కావాల్సినంత మరకే వండుకుంటాం. అలాగునే క్రీస్తులో ఉన్న మనల్ని మోసం చేసే జ్ఞానము వెక్కిరింతల పాలు చేస్తున్నప్పుడు ఆగా, నేను యేసయ్యా బిడ్డను. ఏసన్న గారు కూడా చెప్పారు కుక్కని, ఏయ్ మా అమ్మ చెప్పిందే, నేను చెప్పండి, నేను నీ ఆత్మీయతలకి అన్నీ పూల బాటలు అవుతాయి, వాటిని ఉపయోగిస్తే కన్ను ఎగరేస్తూ ఉంటుంది అటుబా ఇటుబా అని. నువ్వు చెప్పు, ఏ ఆగో, ఏసయ్య జాగ్రత్త నీ కన్ను అన్నాడు. ఆయనకు కూడా లోబడవా? నాకు సరే లోబడకపోతే స్తోత్రం చెప్పరే. ఆలోచనలు చెడ్డ చెడ్డగా వస్తూ ఉంటే లోపట ఏ ఏం చెప్పాలా? ఆగో, పైనుంచి దిగొచ్చే జ్ఞానం ఒకటి ఉంది నాకు ఆలోచింపజేయడానికి. స్తోత్ర, హల్లెలూయా. మనలో ఉంది ఒక బుద్ధి, అది ఆలోచిస్తుంటుంది వంకర టింకర్లుగా. ఏయ్ ఆగో, దాంట్లో ఉన్న నీసిని తీసి చెప్పండి పారేయాలి. ఎందుకంటే మీకు అర్థమవుతాడో చెప్తా. ఇది తీయంగా భలే ఉంటుంది బాసు అన్న దానికని తెచ్చినప్పుడు తినేటప్పుడు పుల్లంగా ఉందనుకో, ఏమంటావా? తేనె ఎలా ఉంటుంది? తీయగా ఉంటుంది. దాన్ని తెచ్చి నీ చేతులు పెట్టి నువ్వు దాన్ని రుచి చూసేటప్పటికి అది పుల్లంగా ఉందనుకో, ఒకటిసారి చూస్తే ఇదేంది ఇదా తీయంగా అన్నావు, ఇదే ఇట్టుందా అని. సరే చెప్తాయనండి, పుల్లంగా ఉంటుంది, భలే ఉంటుంది ఇది అని అని అన్న పదం నీ చేతిలోకి చెప్పిన తర్వాత సప్పగా ఉందనుకో, ఏమంటావా? ఏంద్ర బలి పుల్లంగా ఉంది ఇదంట, ఇదేంద్ర పుల్లంగా ఉందన్న, ఇది చూస్తే సప్పిడి మొహం పడి ఉందా? ఎవడు పరిగిస్తా పోయి ఎదురు తట్టుకుని పడినోడు మొహంలా కనపడుతుంది. హే తీరది అంటావు. స్తోత్రం చెప్పండి అంటారా అనరా? ఈ కొలసి సంఘానికి దేవుని జ్ఞానం ఎక్కడుందని చెప్పడానికి వారి విశ్వాసాన్ని పలసం చేయలా, వారు బలహీనులని ప్రాపాదించలా. కానీ ఏం మాట్లాడుతున్నాడంటే, అయ్యా నీ జ్ఞానం ఉపయోగించబాక, నీ బుద్ధి ఉపయోగించబాక, ఇదిగో ఇవన్నీ నీ సంపదన, నీ ఆయుష్, ఆరోగ్యము క్రీస్తులో క్లుప్తమై ఉన్నాయి. ఇప్పుడు ఈ దొరకాలంటే ఎవరిని ఎతకాలా?
మీకు అర్థమవుతాడు చెప్తా. ఫ్రిడ్జ్కి పాస్టరమ్మ గారు తాళం వేశారు. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్ ఓపెన్ చేయాలా? ఎవరిని ఎతకాలా? కొంచెం గట్టిగా చెప్పండి. దేనికి ఎతకాలా? తాళం ఎవరి కాడ ఉంది? కొలసి సంఘానికి అపోస్తుడైన పౌలు చెబుతుంది అదే. అర్థమైతే చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా. హల్లెలూయా. నువ్వు సంపాదించుకోవాలంటే క్రీస్తుని అడగాల, తెలివిగా నడవాలంటే క్రీస్తుని అడగాల. నీ అంతట నువ్వు ఏదైనా ఉపయోగిస్తే ఇలా మాట్లాడతావు. ఏ 4 రోజులైందో లేదో మా ఇంట్లోకి వచ్చి అప్పుడే పెత్తనం చేస్తున్నావే, మా అమ్మని ఎందుకు అడగలేదు నువ్వా అంటాడు ఇంటి యజమానుడు. అనడా? మాట్లాడండి. అనడా? వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏ 3 నెలలు 4 నెలలు ఏడున్నంత మాత్రం మా అమ్మని అడగకుండా అంత నువ్వే చేసేస్తున్నావు ఏందయ్యో అంటది ఇంటి యజమానురాలు. అర్థమవుతుందా? ఎందుకన్నారు వాళ్ళు అంటే, మా ఇంట్లో ఒక పెద్ద ఉంది, మా ఇంట్లో కూడా ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన్ని అడిగే ఏదైనా. మీకు వాక్యం అర్థమవుతుంది కదా? స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఆయన్ని అడగకుండా ఏది చెయ్యకూడదు అన్న ఒక చిన్న ఉపమానాన్ని మన మనసుకు తెచ్చుకుంటే ఇక్కడ అంటాడు, నీ జ్ఞానము, నీ బుద్ధిని, నీ సంపదను ఉపయోగించుకోకుండా క్రీస్తు మీద ఆధారపడాలి అన్నాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెబుదా. అందుకంటాడు రోమాపత్రిక 11, చూడండి, రోమాపత్రిక 11వ అధ్యాయము 33వ వాక్యం చదివితే ఒకసారి.
ఆహా, దేవుని బుద్ధి జ్ఞానములు బాహుల్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో అవేక్యము.
ఎంతో గంభీరము, చాలు చాలు. కింద చిన్న అక్షరం ఫుట్ నోట్ మీద ఏమన్నా ఉందో చూడండి, ఆ పదాలకు అర్థం. ఏముంది?
అడుగు జాడలు పట్టని
అడుగు జాలవు, అడుగు జాలవు, అడుగు జాలవు. పిల్లరా, ఒక్కసారి ఈ మాటను మంచిగా మనసులో పెట్టుకోండి. కోటి రూపాయల కంటే మించిన మాట. క్రీస్తు ద్వారా నువ్వు పొందిన జ్ఞానము మరొకడు ఏలు పెట్టి చూపించడు నీ కుటుంబానికి, నీ ఆత్మీయతకు, నీ విశ్వాసానికి. స్తోత్రా. అది కాకుండా పేరేమో క్రీస్తుది, నడిచేదేమో మన సొంత తెలివి అయితే ఏమండి, ఖచ్చితంగా వంకలు వస్తాయి. Praise the lord, హల్లెలూయా. ఇక్కడ అంటాడు, ఆహా ఆహా. ఎవరు అంటున్నారు ఈ మాట?
ఏమండి, పౌలు గారు అంటున్నారు, ఆహా దేవుని బుద్ధి జ్ఞానము బాహుళ్యము ఎంత గంభీరమో, ఆయన తీర్పులు శోధింప నెవంతో ఐసక్యముగానేటివి. ఏమండి, అవి శోధింప అంటే పరిశీలించబడలే ఇక నాటిని అంటున్నాడు. అని ఆయన మార్గములు ఎంతో అగాములు, అంటే అవి వర్ణించలేం. ప్రభు మనసు ఎరిగి ఆయనను, ఆయనకి ఎవడు, ఆయన ఆలోచనలను ఎవడు చెప్పగలడు అన్నాడు. కిందకి ఇంకా చదివితే, ఒకవేళ దేవునికి వెర్రితనం ఉంటే అనే పదాన్ని కూడా ఉపయోగించారు పౌలు గారు ఈ కొరింథీ సంఘానికి. దేవునికి వెర్రితనం ఉంటుందా? ఉంటుందండి. దేవునికి వెర్రితనం ఉండదు. ఒకవేళ దేవునికి వెర్రితనం ఉంటే మనుషులు జ్ఞానము కంటే గొప్పదంటది. స్తోత్రా. దేవుని వెర్రితనమే మనుషులు జ్ఞానం కంటే. మనుషుల జ్ఞానం ఏంటి? నా కొడుకు పుట్టాలా, వాడికి 1 లక్ష రూపాయలు బ్యాంకులో ఉండాలా, వాడికి మంచి ఇల్లు ఉండాలా, మంచి బైక్ ఉండాలా, మంచి కారు ఉండాలా, వాటితో వాడు గుద్దాలా, హాస్పిటల్లో ఉండాలా. ఇది మనిషికి మంచి జ్ఞానం. ఎందుకంటే వాడు ఎలా వెళ్తాడో నీకు తెలియదు కదా. ఆలోచన మంచిదే, కానీ వాడు ఆలోచన వేరుగా ఉంటాయి. పిల్లరా గుర్తుపెట్టుకో, దేవుని మాట మాట్లాడుతుంది. ఇవన్నీ క్రీస్తులో ఎంతో గొప్పవి. అవి స్పీడ్గా పోయేవాడిని లేటుగా పొమ్మని చెప్తాయి, తొందరగా మాట్లాడేవాడిని నిదానంగా మాట్లాడమంటాయి, ముక్కోపిని నిదానిస్తాయి. ఇవన్నీ అన్నిటినీ అదుపు చేస్తాయట. స్తోత్ర, హల్లెలూయా.
స్తోత్రము నాయన, మహాపరిశుద్ధుడైన మా దేవా, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ఈ ప్రభు బల్లారాధనలు దాసుని నిలబెట్టి ప్రభా, బుద్ధియు జ్ఞానమును దేవుని వశములో ఉన్నాయన్నావు నాయన. మాకున్నటి జ్ఞానమును మా బుద్ధిని ప్రభా క్రీస్తునందు నా తండ్రి నిలకడ చేసుకొని ప్రభా, క్రీస్తునందు ఆ జ్ఞానము బుద్ధి దేవుడు కొరకు ఉపయోగించమన్నావు నాయన. నీకు స్తోత్రం నానా. దేవుడి యందు పరిచర్యందు ఉపయోగిస్తూ నీవు ఆశీర్వదించబడ్డావు నాయన. నీకు స్తోత్రం. మా బుద్ధి మా జ్ఞానమును మా కుటుంబాలు మా సంఘమే కట్టలేకపోతున్నాము నాయన. ఈ దినమని వాక్యము ద్వారా మీరు హెచ్చరించారు. ఇది మొదలుకొని నా బుద్ధి నా జ్ఞానమును ఇదో క్రీస్తునందు నేను పెడుతున్నాను నాయన. ఆ పరలోక జ్ఞానమును ఆత్మ సహాయం నాకు సపోర్ట్ చేసి నన్ను నా కుటుంబాన్ని నా సంఘాన్ని బలపరచండి అని నాయన. అయ్యా, ఈ వాక్యము విన్న ఎవరైతే నా తని వినయ మనసు కలిగి ప్రార్థిస్తున్నారో నా దేవా, అట్టి వారిపై నీ దయా కిరీటము ఉంచమని ప్రార్థిస్తున్నాను.
అట్టి వారి జ్ఞానమును అయ్యా మీరు పదును చేయమని కూడా ప్రార్థిస్తున్నాను నాయన. నీకు స్తోత్రం. జ్ఞానమును గురించి, బుద్ధిని గురించి, అది ఎక్కడ దొరుకునంటే యెహోవా భయభక్తి కలిగిన వారు జ్ఞానాన్ని కనుగొందురు అన్నావు దేవా, నీకు స్తోత్రం. అది ఎక్కడ దొరుకునంటే యెహోవా మందిరములో దొరుకును అన్నావు. జ్ఞానమును కొదువునైతే దేవుని అడగమన్నావు నాయన. మా జ్ఞానం ఎంత మాత్రమో పని చేయదు ప్రభా. పైనుంచి జ్ఞానమును మాకు పంపండి, సంఘములోకి పంపండి, వాక్యమైన వాళ్ళకి పంపండి నాయన. ఆత్మాభిషేకము ద్వారా అయ్యా, నూతన అభిషేకము ద్వారా జ్ఞానము, జ్ఞానము, జ్ఞానము అభివృద్ధి పొందాలి నాయన. జ్ఞానము నాయన సదును చేయబడాలి నాయన. మా బుద్ధి కుశాలను తొలగిపోయి నాయన, సుబుద్ధి కలిగిన వారమై ఉండాలి, స్వస్థ బుద్ధి కలిగిన వారమై ఉండాలి. మా బుద్ధికి స్వస్థత ఇయ్యండి ప్రభా. మా బుద్ధి స్వస్థత లేక అయ్యా, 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 మా బుద్ధికి స్వస్థత కలిగి చేయమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. వాక్యము విత్తినట్టి నీ దాసుని ఇంకా బలపరచండి. పరిచర్యలో వాక్య ఉపదేశముల ద్వారా బలపరచండి, ఇంకా బలముగా వాడుకొని దైవ సేవకులు. వాక్యముని విన్న ప్రతి వారిలో నీతిని మొలిపించుటకు ఆత్మాభిషేకమును కుమ్మరించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. హల్లెలూయా.